హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మీలో ఎంతమందికి కందిపప్పు పచ్చడి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? కందిపప్పు పచ్చడి ప్రిపరేషన్కి కావాల్సినవి కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, నిమ్మకాయ సైజు అంతా చింతపండు. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసి దీనిలో కందిపప్పు యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు ఫ్రై అయ్యాక దానిలో వెల్లుల్లి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయ్యాక దాంట్లో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై అయ్యాక దాంట్లో చింతపండు కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై చేయాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసి మిక్సీ పట్టాలి. ఎంతో టేస్టీగా ఉండే కందిపప్పు పచ్చడి is ready.